హాయ్, నమస్తే, welcome to C N U Life Story YouTube channel. నేను ఒక రెక్టమ్ క్యాన్సర్ పేషెంట్ని, మీకు అందరూ తెలుసు. సో కొత్తగా ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, మీరు సపోర్ట్ ఉంటే నాకు కొంచెం బూస్టింగ్ ఉంటుంది. లైక్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియోలో నేను ఒక మంచి అంటే నేను చాలా రోజుల నుంచి అబ్జర్వ్ చేస్తున్న ఒక టాపిక్ మాట్లాడాలనుకుంటున్నా. అది అంత పెద్ద ఇంపార్టెంట్ అని కాదు, బట్ అది మీకు తెలియాలి కదా, అట్లాంటి వాళ్ళు ఉంటారు కదా అని కొంచెం మీకు కూడా తెలియాలి కదా అని చేస్తున్నా.
మన youtube
సో నేను youtube స్టార్ట్ చేసినప్పటి నుంచి చాలామంది మనం ఫాలో అవుతున్నారు, చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు, నా ఆరోగ్యం గురించి అనుకుంటున్నారు. అది అంతవరకు చాలా బాగుంది. అంటే ఇప్పుడు ఇప్పుడు నాలాగా పేషెంట్లు కూడా మనకు కాంటాక్ట్ అయ్యి ఉంటున్నారు, ఇన్స్టాగ్రామ్లో కూడా మెసేజ్ చేస్తున్నారు, పాజిటివ్గా వాళ్ళ హెల్త్ గురించి అడగడం, నా హెల్త్ గురించి అడగడం జరుగుతుంది. నాకు కొద్దిగా రెగ్యులర్గా టచ్లో ఉండే వాళ్ళు ఉన్నారు మన ఇన్స్టాగ్రామ్ subscribers,
అంటే నీ యోగక్షేమాలు అడవ అడగడం గాని, వాళ్ళయి చెప్పడం గాని అట్లనా?
ఫ్యాన్స్ అంటే నా అంటే వాళ్ళు అంటే నా ఆరోగ్యం గురించి తెలుసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఓకే. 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 వె
నా నా వాళ్ళు అంటే నా ఫ్యామిలీ అయితే ఫోన్లు చేస్తుంటారు, వాళ్ళకు కామెంట్ పెట్టాల్సిన అవసరం ఉండదు కదా.
మన youtube ఫ్యామిలీ. ఓకే.
ఆహా, మన రిలేటివ్స్ మన ఇంట్లో వాళ్ళు అయితే ఫోన్లు చేస్తారు, దగ్గర ఉండి చూస్తారు కాబట్టి వాళ్ళకి ఇట్లా కామెంట్లు అయితే మనకు దూరంగా ఉన్న వాళ్ళు మన subscribers అడుగుతుంటారు కదా.
ఆ! వాళ్ళది కాదు. ఇలా ఏం అడగరు. హ్మ్.
అయితే ఈ మధ్య నేను ఎందుకు అనుకోకుండా ఈ మధ్య నేను చాలా వరకు యూట్యూబ్లో అంత యాక్టివ్గా లేను, మీకు కూడా తెలుసు, అంత ప్రా ఎక్కువ వీడియోస్ కూడా చేస్తలేను.
ఆ! అంటే ఇగ మన
అయితే ఈ మధ్య ఏమైందంటే మొన్న ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ బ్యాక్ ఏమైంది, జస్ట్ క్యాజువల్గా వైటీ స్టూడియో ఓపెన్ చేసి వీడియోస్ అన్నీ చెక్ చేస్తున్నా. సో చెక్ చేస్తుంటే నిజంగా నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అది ఎట్లా అంటే ఒక నిజంగా ఒక పర్సన్ ఎవరో నాకు తెలియదు కానీ ఎంత పెద్ద ఫ్యాన్ అంటే స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు ప్రతి ఒక్క వీడియో రెగ్యులర్గా మర్చిపోకుండా వీడియోస్ చూస్తూ ప్రతి వీడియోకి జాగ్రత్తగా ఎంతో జాగ్రత్తగా ఆలోచించి ఆలోచించి మరీ డిస్లై dislike కొడుతూ
ఓహ్! ఇంత బాగా చెప్తే నేనేంటో అనుకున్నా.
కదా.
ఆ!
నిజంగా వాస్తవానికి నేను కొన్ని స్క్రీన్ షాట్ కూడా మీకు పైన చూపిస్తా చూడండి.
అందుకే అంత ఇంట్రెస్టింగ్‌గా ఇంటున్నా తెలుసా?
నేను ఎంత పెయిన్ఫుల్గా చెప్పిన వీడియో అయినా, హాస్పిటల్కి వెళ్ళి ఇన్ఫెక్షన్ అయినా, ఆహా ఒక కంటెంట్ అంటే నా పెయిన్ చెప్పే వీడియో అయినా, కంటెంట్ వీడియో అయినా, ఏ ప్రతి ఒక్క వీడియోకి షార్ట్స్ కూడా షార్ట్స్ ప్రతి ఒక్క అసలు youtube నా యూట్యూబ్లో ఉన్న ప్రతి ఒక్క వీడియోకి dislike ఉంటుంది.
నిజంగానా? ఓకే. ఈవెన్ షార్ట్ గూడా? ఓకే. ఓకే.
అది నాకు ప్లస్ పాయింట్, ఎందుకంటే వాళ్ళు కంపల్సరీ నా వీడియో ఓపెన్ చేసే dislike కొట్టాలి కదా. సో అట్లా కూడా నాకు వ్యూ పడుతుంది, నాకు ఇబ్బంది లేదు. అయితే మన ఆలోచన ఏంటంటే మనం youtube స్టార్ట్ చేసినప్పటి నుంచి పనికి మళ్ళీ వీడియో చేయొద్దు చేయొద్దు అనుకుంటూనే కొంచెం కంటెంట్ చేసాము. అంటే ఈ మధ్య కొన్ని లైట్గా డైలీ వ్లాగ్స్ టైప్ వేసాం, కానీ ఎట్లా పనికిరాని కంటెంట్ లేని వీడియోలు అయితే ఏమి వేయలేదు. అంటే అంత కాన్సెప్టువల్గా ఆలోచించి వాళ్ళు dislike కొట్టడం అంటే నాకు అర్థం కాలేదు వాళ్ళు.
ఆహా! అంటే హ్మ్. నువ్వు అనేదాన్ని బట్టి ఆలోచిస్తే ఆహ్, <smacks lips> అంటే ఇగ సరే అది ఎవ్వరైనా అవ్వనివ్వండి గానీ, మేము చు- మేము మీకు చూపించే కాన్సెప్ట్‌కి dislike అనేది ఆహ్, నిజంగే అది మంచి సర్ప్రైజింగ్ అన్నమాట. చేసే వాళ్ళకి మాకు.
అహా, అంటే నేను దా ఆ ఒక్క లైక్ వల్ల నేను ఏదో డిసప్పాయింట్ అవ్వడం అని కాదు.
ఆ! లేదు. లేదు.
నేను అనేది ఏంటంటే అట్లాంటి వాళ్ళు కూడా ఉన్నారు. మామూలు క్యాజువల్గా మీరు ఆలోచించండి.
హ్మ్.
ఇప్పుడు ఒక వల్గర్ వీడియోలో అటు కామెంట్ చేయడము, మెసేజ్ లైక్ dislike కొట్టడం అనేది కామన్, ఎవరైనా నచ్చకపోతే చేస్తారు.
ఆ!
అంటే మన దాంట్లో ఏంటంటే ఈ కంటెంట్లో ఏదైనా మీకు డౌట్ ఉంటే కామెంట్ పెడుతున్నా అట్లా పెట్టవచ్చు కదా. సరే నాకు నా మీది మీరు చెప్పే విధానం నచ్చట్లేదు అంటే దా కామెంట్ పెట్టవచ్చు.
అంటే
అట్లా ఉంటే మనకు కొంచెం
మేబీ మన కంటెంట్ అంత, అంత, అంత బావున్నట్టు లేదేమో మరి అందరిని సాటిస్ఫై చేయలేం గదా!
కంటెంట్ ఏం లేదు, మనం చేసేది నా పెయిన్, నా మన
పెయినే గాని అది పెయిన్ ఇప్పుడు, ఇప్పుడు ఇంతమంది youtube ఫ్యామిలీలో నచ్చిన వాళ్ళందరూ వస్తున్నారు. కొందరికి ఆ పెయిన్ లేకున్నా మనల్ని ఎంకరేజ్ చేయడానికి సబ్‌స్క్రైబ్ చేసుకొని మరి కామెంట్స్ జేస్తున్నారు. ఆహ్, అట్లా వ- అట్లాంటి వాళ్ళున్నప్పుడు అంటే తనొక్కడు dislike కొడుతుండు పర్టిక్యులర్‌గా అన్ని వీడియో ఇప్పుడు ఒక రెండు మూడు వీడియోస్‌కయితే పిల్లలు చిన్న పిల్లల పని అయ్యుంటుంది అనుకోవచ్చు.
అంటే ఇప్పుడు
అంటే ప్రతి వీడియోకి ఆహ్, dislike కొ-
ఒకటే ఉంటుంది, ఏ ఏ వీడియో ఓపెన్ చేసినా ఒక్కటే dislike ఉంటుంది.
హ్మ్.
మళ్ళీ పెట్టిన వెంటనే dislike, అన్ని లైక్ కంటే ముందు, నార్మల్ లైక్ కంటే ముందు dislike ఫస్ట్ ఉంటుంది నాకు.
<chuckles>
అది అంటే అది చూసిన తర్వాత అబ్జర్వ్ చేసిన అన్నట్టు వీడియోస్ పెట్టి నేను ఎప్పుడైతే చెక్ చేసుకున్నానో అప్పుడు ఒకసారి వీడియో పెట్టాకనే వెంటనే చెక్ చేసి వెంటనే ఫస్ట్ డిస్లైకే ఉంటుంది.
స్పెషల్ హాయ్ dislike కొట్టే పర్సన్‌కి.
Thank you. ఈ వీడియోకి కూడా ఒక dislike కొట్టండి, మీకోసం వెయిట్ చేస్తున్నా.
ఆహ్, నిజంగా ఎందుకంటే అంటే నువ్వైతే ఏమన్నా ఫీల్ అయితున్నావా అబ్బా?
నాకేం ఫీల్ అసలు నేను యాక్చువల్గా మీకు ఒక విషయం నేను ఎప్పటి నుంచో చెప్తూనే ఉన్నా.
అంటే చెప్తున్నా.
యాక్చువల్గా youtube స్టార్ట్ చేసినప్పుడు నేను మనీ గురించి ఆలోచించలేదు. ఎప్పుడైతే ఒక వీడియో వైరల్ అయ్యి సబ్స్క్రైబ్స్ subscribers పెరిగిర్రో అప్పుడు అప్పుడు ఏమన్నారంటే, అప్పుడు నా ఆలోచన కూడా ఏంటంటే మేబీ ఇదేమన్నా సక్సెస్ అయితే ట్రీట్మెంట్ కూడా మనకేమన్నా అవసరానికి కూడా డబ్బులు వచ్చే ఛాన్సెస్ ఉంటాయేమో అని చెప్పి కొద్దిగా ఆలోచించి కంటెంట్ని చేంజ్ చేద్దామని ఆలోచిస్తూ అటు ఇటు వీడియోస్ పెడుతున్నాను.
అంటే మనకు గూడా సజెస్ట్ చేషిర్రు గదా!
కానీ ఏదో నేను ఇప్పటికైతే రూపాయి ఈవెన్ ఒక సింగిల్ రూపాయి కూడా నేను తీసుకోలేదు, రాలేదు నాకు youtube నుంచి. ఎవరైతే ఇది ఎందుకు వాళ్ళ ఆలోచన అట్లుందేమో వీళ్ళు
అంటే అట్లనే గాదు. అంటే ఇప్పుడు నువ్వైతే ఫీల్ అయితలేవు. ఓకే గదా! ఆహ్, నాకు చిన్న ఇదేంటంటే మిమ్- మీ మిమ్మల్ని <smacks lips> అంటే మాకు అటాచ్ అయిన మిమ్మల్ని మా నుండి ఎవ్వరు వేరు చేయలేరు.
మనకేం ఫీల్.
అంటే ఈ channel కి సంథింగ్ ఏదో అవుతుంది అనే ఆలోచన ఆ!
<laughs> ఇది ఇది పోతే ఇంకో channel వస్తుంది, ఇబ్బంది ఏం లేదు, అట్లేం లేదు.
అంటే అదే అంటున్నా. Thank you సో మచ్.
అదే
ఎందుకు తెలుసా? ఎదురు గాలిలోనే గాలిపటం ఎదు- ఎగురుతుంది అనే ఒక సామెత గుర్తొచ్చింది. ఇలాంటి డిస్‌లైక్‌లొచ్చినప్పుడు ఏమనిపిస్తదంటే మైండు మేము ఆల్రెడీ కొన్ని చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అంటే మీ అంత పెద్ద ప్రాబ్లమ్స్ గాదు. ఏదో చిన్న చిన్న క్యాన్సరు దాంట్లో వచ్చే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అయన్నీ ఫేస్ జేసి వచ్చేసరికి మైండ్ కొంచెం పర్లేదు స్ట్రాంగ్ అయింది. మీరు ఇలాంటి డిస్‌లైక్‌లు పెట్టడం వల్ల మాకు ఇంకా కొంచెం స్ట్రెంగ్త్‌గా అనిపిస్తుంది. Thank you so much అండి.
అందరినీ dislike కొట్టమని కాదు, నా ఫ్యాన్ ఒకరు ఉన్నారు కదా ఆయన అడుగుతున్నాను
అంటే అంటే వాళ్ళకి తెలుసు. వాళ్ళకి మనకేమివ్వాలి, మన కంటెంట్‌కి వాళ్ళకేమివ్వాలో వాళ్ళకి తెలుసు గదా!
అంతేలే మన కంటెంట్.
అందుకని నేను అట్లా అన్నాను.
సో అది నా ఫ్యాన్, నా ఫేవరెట్ ఫ్యాన్ గురించి చేసిన ఈ వీడియో. సో అది ఎవరైనా రివీల్ అయితే బాగుండు నిజంగా, బట్ వాళ్ళు అది మన అట్లేం లేదు
ఆ! అయినా మాకెలాంటి మాకెలాంటి కోపం అంటే ఇప్పుడు ఇలా చేశారు రివీల్ అయినా మేము అనడానికి ఏం లేదు సీరియస్‌లీ. ఎందుకంటే ఎవ్వరి వ్యక్తిగత జీవితం వాళ్ళది.
వాళ్ళది అంతే.
వాళ్ళది. ఎవరికి నచ్చినట్టు వాళ్ళు బ్రతకొచ్చు. కాకపోతే నా ఫీలింగ్ ఏంటంటే dislike కొట్టాడు. ఆ హక్కు ఎలాగుందో ఆహ్, మాకే ఇప్పుడు నచ్చింది అని లైక్ కొట్టేటప్పుడు మీరొకటి అంటున్నారు. అన్న ఇలా సజెషన్ ఇది ఇలా అంటే హ్యాపీ. నచ్చలేదు అనడానికి కూడా ఒక రీజన్ కామెంట్ రూపంలో పెడితే మాకు బావుండేదనిపించింది.
అంటే నేను ఏదైనా దాంట్లో వాళ్ళకి కంటెంట్ కావాలి అనుకోలే, లేకపోతే నేను ఇంకా నా నా హెల్త్ గురించి information కావాలనుకుంటే కామెంట్ పెడితే నెక్స్ట్ వీడియో చేయడమో లేకపోతే కామెంట్లో రిప్లై ఇవ్వ ఇవ్వడమో చేస్తా. సో పర్వాలేదు, ఇవే నాకు అది పెద్ద ఇష్యూ ఏం కాదు. బట్ మీకు తెలియాలి కదా ఇట్లాంటి పర్సన్స్ ఉంటారని, అందుకే.
ఎనీవే ఎట్లైనా హ్యాపీనే.
ఓకే,
ఇంకో విషయం తెలుసా? నీకు dislike కొట్టాలంటే నువ్వు వీడియో పెట్టినావా లేదా అని మన గురించి అలా ఆలోచిస్తూనే ఉంటారు.
వీడియో కోసం వెయిట్ చేస్తారు, వీడియో ఓపెన్ చేస్తే dislike.
<chuckles> ఆ! ఎనీవే ఎట్లయితేంది మొత్తానికి మమ్మల్ని ఏదో రకంగా చూస్తున్నారు. <chuckles> okay.
Okay okay guys, video ఈ దీనికి ఇంకా ఎంత లెంత్ వద్దు, మీకు అర్థమైంది కదా, జస్ట్ కాన్సెప్టువల్ దాని గురించి చేసిన. Thank you for watching.
మీకు కూడా ఏమైనా నచ్చకపోతే కామెంట్‌లో పెట్టండి.
చేయండి.
మేము యాక్సెప్ట్ చేస్తాం.
నా మీకు నా నా హెల్త్ గురించి information ఏదన్నా కావాలన్నా, నా నా క్యాన్సర్ ట్రీట్మెంట్ గురించి మీకు ఏమైనా information కావాలన్నా కామెంట్ చేయొచ్చు.
మేమేమో నెగెటివ్‌గా తీసుకోం.
లేదంటే ఏదన్నా information పెడితే నేను దానికి సంబంధించిన వీడియో కూడా అప్లోడ్ చేస్తా.
అంటే ఇన్ని రోజులు జాలి మీద కొట్టిర్రా ఏంది?
అట్లనే అరే కొందరు కొడతారు, అట్లేముంది, జాలి మీద కూడా కొడుతుండొచ్చు, అట్లేముంది.
<chuckles> ఆ! లైక్ ఆ! కొట్టొచ్చు గానీ అంటే పర్టిక్యులర్‌గా మనం ఆహ్, పాజిటివ్, నెగెటివ్ అనే వే వెతుకుంటే మనకింకా అంటే అన్ని నెగెటివ్ ద థమ్స్ అప్‌లే పడతాయా?
ఆహా, అంత సీన్ లేదు అంత.
<chuckles> డిస్‌లైక్‌లే వస్తాయా?
ఇలాంటి కంటెంట్ కూడా dislike కొట్టేంత ఛాన్సెస్ లేవు.
హ్మ్. ఏమో మనమైతే అంటే సరే ఈడికి లాగ్ అయిపోతే <chuckles> ఎందుకంటే ఎవ్వరు ముందుకు రాని విషయాన్ని
ఆ ఫేవరెట్ ఫ్యాన్ తప్ప ఇంకెవరు dislike కొట్టారు. ఎట్లా అంటే ఎందుకు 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 చెప్ప ఎందుకంటున్నా అంటే నేను ఈవెన్ నా స్టోమా రివీల్ చేసిన వీడియో దగ్గర నుంచి నేను సిక్ అయి హాస్పిటల్కి వెళ్ళి ఇన్ఫెక్షన్ది వాటికి కూడా ప్రతి దానికి
ఆఫ్టర్ బిఫోర్‌ది ఉంది కదా! ఆఫ్టర్ బిఫోర్ నీ వెయిట్ లాస్‌ది ఉంది గదా!
అన్నిటికీ అన్నిటికీ dislike ఉంది. అంటే అనిపిస్తుంది ఇంత ఒక పెయిన్ఫుల్ స్టోరీ చెప్తున్నా కూడా వాళ్ళు dislike చేస్తారు.
వాళ్ళ ఆ! లేదు లేదు. వాళ్ళ మైండ్ మెచ్యూరిటీ ఏంటో కనిపిస్తుంది.
ఇప్పుడు నేను నేను కొన్ని మన పర్సనల్ బ్లాగ్స్ చేసిన కదా, ఇంటికి వెళ్ళినాయి ప్లస్ లేకపోతే ఏదైనా ఇన్ఫర్మే మామూలుగా బయటికి వెళ్ళినా పెడుతున్నా కదా, వాటికి dislike కొడితే నేనేం ఫీల్ కాను, ఎందుకంటే అది జస్ట్ కామన్ కంటెంట్ బయట విషయాలు, ఎందుకంటే వాళ్ళకి నచ్చకపోవచ్చు.
హ్మ్. కా అది కంటెంట్ గాకుండా బయట విషయం గాబట్టి
కానీ ఒక పెయిన్ ఒక ట్రీట్మెంట్ గురించి అవి చెప్తున్న వాళ్ళకి కూడా వాళ్ళకి అట్లా అనిపిస్తుంది
అంటే మేబీ వాళ్ళ ఇంట్లో ఇప్పటివరకు ఎలాంటి పెయిన్‌ఫుల్ సిట్యుయేషన్స్ లేవేమో. లేదు లైట్ తీసుకో వదిలేసేయి ఇంకా లాగొద్దు.
అంతే. ఓకే బాయ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి.
వద్దింకా.
ఈ లాస్ట్ వరకు చూసారంటే
లైక్ చేయండి. లైక్ చేయండి.
కాదు లాస్ట్ వరకు చూసారంటే మా కంటెంట్ నచ్చి ఉంటుంది. అసలు నాకు ఏమైందనే డీటెయిల్స్ మీకు ఇప్పటివరకు తెలియకపోతే కింద చాలా వీడియోస్ ఉన్నాయి నా క్యాన్సర్ గురించి, చూడండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for your support. నేను మీ శ్రీనివాస్, బాయ్.